అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు రావాల్సిందిగా కోరుతున్నాం.
తప్పుకో, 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 తప్పుకో.
అమ్మవారు చల్లగా రక్షించుగాక. ఏం పేరమ్మా? ఒక భక్తురాలు మీనాక్షి 100 రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాల వారిని శ్రీ శ్యామలాంబ తల్లి అమ్మవారు చల్లగా రక్షించుగాక. శ్రీ శ్యామల బాగున్నారా? శ్రీ శ్యామలాంబ తల్లి అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు రామసింగ్గా కోరుతున్నాం.
మాతా
వడ్డించండి, వడ్డించండి, మీరు అందులో వడ్డించండి.
వీటి ఎంతో తొందరగా.
భక్త మహాజనులారా, శ్రీ శ్యామలాంబ తల్లి అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు రామసింగ్గా కోరుతున్నాం. శ్రీ శ్యామలాంబ తల్లి అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు రామసింగ్గా కోరుతున్నాం. అమ్మవారి కానుకలు ఈ మైక్ దగ్గర తీసుకురావాల్సింది కోరుతున్నాం. అమ్మవారి కానుకలు ఈ మైక్ దగ్గర తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ శ్యామలాంబ తల్లి అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు రామసింగ్గా కోరుతున్నాం. శ్రీ శ్యామలాంబ తల్లి అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు రామసింగ్గా కోరుతున్నాం. అమ్మవారి కానుకలు ఈ మైక్ దగ్గర తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మవారి కానుకలు కార్యక్రమం జరుగుతుంది. భక్తులు రామసింగ్గా కోరుతున్నాం. శ్రీ శ్యామలాంబ తల్లి అమ్మవారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తులు రామసింగ్గా కోరుతున్నాం.
ఎక్కడికి వచ్చామండి ముగ్గురిని. కూర్చోండి బాబు, కూర్చోండి, ముగ్గురు కూర్చోండి, సరిపోతుంది. అంటే సరిపోయింది.
సాయిరాం స్వామి, స్వామి శరణం.
100 రూపాయలు సమర్పించారు అమ్మవారికి. వారిని వారి కుటుంబాల వారిని అమ్మవారు చల్లగా రక్షించుగాక. పల్లేరు వెంకటేశ్వరరావు గారు 120 రూపాయలు సమర్పించారు అమ్మవారికి. వారిని వారి కుటుంబాల వారిని అమ్మవారు చల్లగా రక్షించుగాక. భక్తులు గారు వారిని వారి కుటుంబాల వారిని అమ్మవారు చల్లగా రక్షించుగాక.
భక్తులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, చాలా చక్కగా దసరా ఉత్సవాలు చేసుకుని ఇప్పుడు అన్న సమారాధన. ఇంతమంది, నేను అనేది ఇది ఆ అమ్మవారి కార్యక్రమం, ఇది ఎవరింట్లో పెళ్లి కాదు. కానీ ఇంతమంది ఇలా ఉండి ఒక చక్కటి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసి ఇలా చేస్తున్నందుకు నిర్వాహకులందరినీ, దాంతోపాటు ఇక్కడ తయారు చేసిన నిర్వాహకుల్ని, అలాగే దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని, దేవస్థానం వాళ్ళని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ అమ్మవారి కరుణ మనందరి మీద ఉండాలని కోరుకుంటూ చాలా చాలా ఇలా ఏ కార్యక్రమం అయినా ఒకటి కాదు, ప్రతిదీ శ్రద్ధాభక్తులతో డెఫినెట్గా చేస్తే ఇంకో 10 మందికి ఇది అలవాటు అవుతుంది, మంచి చేసే కార్యక్రమం. ఈ మంచిలో పాల్గొన్న ప్రతి వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. బాగా వాళ్ళని, ఆఫీసర్ని, ఈ నిర్వహణలో ఉన్న వాళ్ళందరినీ భోజనాలు చేసి ఈ సమారాధన ఇంత చక్కగా జరుగుతూ చాలా సంతోషంగా ఉంది.